అవుతుందా? అర్థమవుతుందా? రైట్. మీ నాన్న దగ్గర చాలా డబ్బులు ఉన్నాయరా, బంగారం ఉంది, ఆస్తులు ఉన్నాయి, పొలాలు ఉన్నాయి, నువ్వుల చేలు ఉన్నాయి, చాలా ఉన్నాయరా నాయన. నువ్వు ఎందుకురా మీ నాన్న దగ్గర అలా ఉంటావు? వెళ్ళు, నువ్వు కుమారుడివి, నువ్వు కొడుకువి, వెళ్ళి నా వాటా నాకిచ్చేయని అడిగాను. వీడన్నాడు, క్షమించు తమ్ముడు, వీడు ఆడు అంటున్నాడు. ఏమన్నాడంటే చిన్నాడు, బాగోదేమో, నాన్న తిడతాడేమో. నాన్న తిట్టాడు ఎలా ఎలా వెళ్ళి పర్లేదు, కొంచెం భయంగా ఉంది నాకు, నాన్న ఏమన్నా అంటాడేమో అని. వాటర్ బాటిల్ భయంగా ఉంది నాకు, ఈ వాటర్ బాటిల్ ఏమో. హల్లెలూయా. అది మీరు వినాలి, మీరు వినాలి, నన్ను చూడాలి. హల్లెలూయా. మరి నాకు భయం వేస్తుంది, వెళ్ళండి రా, భయం వేస్తుంది రా నాయన, తిడతాడేమో, మా అన్నయ్య కూడా ఉన్నాడు, మా అన్నయ్య చాలా సీరియస్, తిడతాడేమో అన్నాడు. ఒరే నీకు ధైర్యం రావాలంటే నీకు మందు చెప్తాను అన్నాడు. ధైర్యం వస్తుందా? మామూలు ధైర్యం కాదు, మీ నాన్న దగ్గరికి వెళ్ళి కాలర్ పట్టుకుంటావు అన్నాడు. ఎవరా బాబు అన్నాడు. కళ్ళు మూసుకోమన్నాడు. కళ్ళు మూసుకున్నాడు, మందు ఇచ్చాడు. ఈ మందు ఏంటో మీకు తెలుసు, ఏటని అడగద్దు, ఇది వాటర్ బాటిల్ కాదు, మందు వేసాడు. ఫుల్గా మందు తాగాడు. ఓ, ఇప్పుడు ఏమొచ్చిందండి? ఏమొచ్చింది? చర్చిలోకి వస్తే మనకి అభిషేకం ఎలా వస్తుందో, హల్లెలూయా. చర్చిలోకి వెళ్ళి మనం అభిషేకం వచ్చి దేవుని మత్తులో ఎలా ఉన్నామో, మేడగదిలో 120 మంది మత్తుతో కొత్త మద్యము తాగినట్టుగా ఎలాగ ఊగిపోయారో, ఆత్మలో ఎలాగ ఆరాధించారో, కింద ఉన్న యెరూషలేము వాళ్ళందరూ చూసి వీళ్ళు కొత్త మద్యం తాగారు, ఉదయాన్నే తాగారని ఎలా చెప్పుకున్నారో, అంత మత్తుతో వచ్చాడు మనడు. అది పరిశుద్ధాత్మ మత్తు, ఇది ఈ లోకపు మత్తు. రానా వచ్చి ఒకసారి మత్తుగా రా, మత్తుగా రా, బాటిల్ తీసుకో తాగుతూరా. హల్లెలూయా. షహల్ తరి కరి ల రెబెందే కొల్ రబా షహల్ తరి ఖరాలందరి ల రెబే కొల్ కొల్ మ షహల్ తరల రకర ఇలా రబా కలి రామ్ బాబా. పైన చూడండి, షహల్ తకి ల రెమెంది రే కొల్ తరబా షిహిల్ తర అడుగా నాన్న అడుగు. హల్లెలూయా. Holy ghost, Holy ghost. అకర్రబా బాబా షికెల్. డబ్బులు అడుగుతున్నాడు. హల్లెలూయా. పడుకో పడుకో, ఏమైంది? భయపెట్టాడు. హల్లెలూయా. అప్పుడు తండ్రి ఏం చేశాడంటే, ఇంకా వదిలేస్తే పొడిచేలా ఉన్నాడు. హల్లెలూయా. ఇంకా వదిలేసారా ఇవ్వనరా అంటే కొట్టేసేలా ఉన్నాడు. అన్నయ్యలతో అన్నయ్యతో తన్నేసాడు, కొట్టేసాడు. తండ్రి మీద తిరగబడ్డాడు. తండ్రికి దుఃఖం వచ్చింది. నా కడుపును పుట్టిన బిడ్డ, హల్లెలూయా, నా కడుపును పుట్టిన బిడ్డ, హల్లెలూయా. షహల్ తరీ కరీలా. తండ్రి ఏం చేశాడంటే, ఎవడికి రావాల్సిన వాటా మొత్తం సగం చేసి పెద్ద కుమారుడికి సగం ఇచ్చాడు. హల్లెలూయా. తీసుకున్నంత వరకు తీసుకుని చిన్న కుమారుడు వెళ్ళిపోయాడు.
హల్లెలూయా, హల్లెలూయా. బాగా చెప్పి వెళ్ళిపోయాడు. దేవుని నామం మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, ఇదంతా దేవుని వాక్యం. లూకా సువార్త 15వ అధ్యాయంలో ఉన్నటువంటి ఉదంతం ఇది. సాక్షాత్ కుమారుడైన యేసుక్రీస్తు ప్రభు చెప్పిన మాటలు ఇవి. హల్లెలూయా. మీకు అర్థం అవడం కోసం పిల్లలు ఉన్నారు కదా, సరదాగా వింటారని చెప్తున్నాను. ఇప్పుడు ఎవరు మిగిలారు చెప్పండి? తండ్రి, పెద్ద కుమారుడు. చిన్న కుమారుడు ఎక్కడ ఉన్నాడు? వెళ్ళిపోయాడు. చిన్న కుమారుడు ఎక్కడికి వెళ్ళిపోయాడు? లోకంలోనికి వెళ్ళిపోయాడు. ఎక్కడ విడిచి? ఇల్లు విడిచి. ఎవరి ఇల్లు? తండ్రి ఇల్లు విడిచి వెళ్ళిపోయాడు. బాగా గుర్తుపెట్టుకోవాలి. ఎవరు విడిచి వెళ్ళిపోయాడు? తండ్రిని, తండ్రి ఇంటిని విడిచి వెళ్ళిపోయాడు. ఎక్కడికి వెళ్ళిపోయాడు? లోకంలోకి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయాట వ్యాపారాలు చేశాడట, రకరకాల వ్యాపారాలు. అవి మంచి వ్యాపారాలు కాదు, దుర్వ్యాపారాలు, చెడ్డ వ్యాపారాలు చేశాడు. చెయ్యకూడని వ్యాపారాలు చేశాడు. మరి ఏమేమి చేశాడో పరిశుద్ధ గ్రంథంలో లేదు, కానీ మన జ్ఞానం, పరిశుద్ధాత్మ దేవుడు ఇచ్చిన జ్ఞానంతో మనం అర్థం చేసుకుంటే వ్యర్థమైన వ్యాపారాలన్నీ చేశాడు. హల్లెలూయా. వ్యర్థమైన వ్యసనాలకు అలవాటు పడిపోయాడు, నశించిపోయాడు, నాశనం అయిపోయాడు. హల్లెలూయా. తండ్రి, పెద్ద కుమారుడు ఉన్నాడు కదండి, ఈయన తండ్రిని అంటు పెట్టుకునే ఉన్నాడు. పెద్ద కుమారుడు తండ్రిని ఎప్పుడు విడిచలేడు, తండ్రిని అంటు పెట్టుకుని ఉన్నాడు. కానీ పెద్ద కుమారుడు ఎక్కడ ఉన్నాడు? తండ్రి పక్కన ఉన్నాడు. కానీ ఈయన ఎక్కడ చూస్తున్నాడు? తండ్రి ఎటువైపు వెళ్ళిపోయాడు ఆయన? బాగా వినాలి. చిన్న కుమారుడు ఎటువైపు వెళ్ళిపోయాడు? ఇలా వెళ్ళిపోయాడు. గుమ్మంలో నుంచి గవిని దాటి, అంటే గేటు దాటి, ఊరి చివరి గేటు దాటి వెళ్ళిపోయాడు. ఇలా వెళ్ళిపోయాడు. ఆ వెళ్ళిపోయిన క్షణము మొదలుకొని, హల్లెలూయా, వెళ్ళిపోయిన క్షణం మొదలుకొని అటువైపే చూస్తున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. తొందరగా తినేసి రావడం, మళ్ళీ ఇలాగే చూడడం. ఎందుకు చూస్తున్నాడు చెప్పండి? మీరు చెప్పండి అమ్మ, అర్థమవుతుందా? అర్థమవుతుందా వాళ్ళకి? అమ్మ అర్థమవుతుందా? హల్లెలూయా. అర్థమవుతుంది కదా? కుమారుడి కోసం చూస్తున్నాడు, ఇలా చూస్తున్నాడు. వెళ్ళిపోయిన రోజు నుంచి చూస్తున్నాడు. కుమారుడు వెళ్ళిపోయాడు. కుమారుడు మాత్రం తండ్రిని చూస్తున్నాడా? ఏమని చూస్తున్నాడు? లోకాన్ని చూస్తున్నాడు, స్నేహితుల్ని చూస్తున్నాడు, లోకాన్ని చూస్తున్నాడు, వ్యసనాల వైపు ఉన్నాడు, తాగుతున్నాడు, తిరుగుతున్నాడు, నాశనం తెచ్చుకున్న ఆస్తి అంతా ధ్వంసం, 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 పాడైపోయింది, పోయింది, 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 మొత్తం పోయింది. హల్లెలూయా. మనకు కూడా ఏది పోయినా ఒకటి పోదు. ఏంటి చెప్పండి? ఆకలి. హల్లెలూయా. మన శరీరంలో మన ఆస్తులు, అంతస్తులు, మన జీవితంలో ఎన్ని పోయినా ఒక్కటి మాత్రం మనకు కూడా వస్తుంది. ఏంటది? ఆకలి వస్తుంది. అన్ని పోగొట్టుకున్న తర్వాత కుమారుడికి ఏమైంది? ఆకలి వేసింది. హల్లెలూయా. అమ్మ అర్థం కాకపోతే చెప్పండి. చాలా ప్రయాసతో చెప్తున్నప్పుడు దేవుడి వాక్యం అర్థం అవ్వకపోతే బాధగా ఉంటుంది. అర్థమవుతుంది కదా అమ్మ? మీకు అర్థమవుతుందా?
ఏమంటారండి? అర్థమవుతుందా అన్నమాట? అర్థమాసిందా అమ్మా? అర్థమాసమిందా? బాగా అర్థమైందమ్మా? మీరు బాగా అర్థమైందమ్మా. బాగా అనడానికి బాగా అర్థమవుతాయి. నేను ఈసారి వచ్చినప్పుడు నేర్చుకుని వస్తాను, గ్యారంటీగా నేర్చుకుని వస్తాను.